అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ ఉండమట్ల వాసు అధ్యక్షతన సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి ఓ రామకృష్ణ మాట్లాడుతూ మండపేట ద్వారపూడి రహదారి పనులు త్వరలో పూర్తవుతాయని, మండల అభివృద్ధికి ఎంపీటీసీలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. మారేడుబాక సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు మాట్లాడుతూ యూరియా కొరత పట్టి పీడిస్తుందని, ఆర్బీకేల్లో ఎరువులు లేవని చెబుతున్నారని ఆరోపించారు. ఏడిద సర్పంచ్ బురిగా ఆశీర్వాదం మాట్లాడుతూ ఏడిదలో ధాన్యం రైతుల వద్ద ఉండిపోయిందని, మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
మార్కెట్ యార్డ్లో స్టాక్ పెట్టడం జరిగింది.
ఆ టైంలో వచ్చి అప్పుడు రిమూవ్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు రేషన్ కార్డులో ఇద్దరు కనపడుతున్నారు, అప్పటి వరకు పది కేజీలు తీసుకుంటున్నారు ఎల్లుండి అని.
నలభై తొమ్మిది లక్షలతో పిహెచ్సి ఒకటి నిర్మాణం జరిగింది. అది నైంటీ నైన్ పర్సెంట్.
జిల్లా టార్గెట్. అలాగే మన మండలంలో రామారెడ్డి ఖరీఫ్లో మా విలేజ్ ఐదు వేల ఐదు వందల ఎకరం మాకు లక్ష క్వింటాల వరి సాగు చేశారు. దానికి ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులు ఎంతో అని చెప్పినప్పుడు మనకి ఏవో గారు చెప్పారు. అయితే మా గ్రామం వచ్చేటప్పటికి
మన నియోజకవర్గంలో అదృష్టం ఏంటంటే ఎమ్మెల్సీ గారి దగ్గర పనిచేసే భాగ్యాన్ని నాకు భగవంతుడు ఇచ్చాడు. ఆయన మంచి నన్ను స్ఫూర్తిదా, నాకు మంచి స్ఫూర్తిదాత ఆయన. ఆయన ఏదైనా సరే నేను ప్రతి విషయం కూడా, నేను కాకినాడ వెళ్తానంటే ఆయన ఫోన్ చేసి చెప్తాను, హైదరాబాద్ వెళ్తున్నానంటే ఫోన్ చేసి చెప్తాను, విజయవాడ వెళ్తున్నాను ఫోన్ చేసి చెప్తాను. ఒక ర్యాపోర్ట్ మెయింటైన్ చేసుకుని మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తిని. నాకు ఇంతటి గౌరవం మరి రాష్ట్ర దేశ స్థాయిలో నేను పంచాయతీరాజ్ మీద వ్యవస్థ మీద మాట్లాడే గౌరవం నాకు వచ్చింది ఈ గ్రా ఏడు గ్రామం నుంచి. అంతటి ఉన్నతాధికారులు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళిపోయారంటే ఆకలిస్తుంది, ఎంఆర్ఓ గారు వారి సమక్షంలో ఈ మండలంలో ఎంత అభినందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
డెబ్బై ఐదు కేజీల బస్తా లక్ష బస్తా కొనుగోలు చేశారు మా ఏడు గ్రామం నుంచి. అంటే డెబ్బై ఐదు వేల క్వింటాలు అవుద్ది. మా టార్గెట్ ఇంకా ఇరవై ఐదు వేల క్వింటాలు ఉంది.
అప్లై చేస్తున్నాం.
అవును
ఇప్పుడు లాస్ట్ టైం సిక్స్ మంత్ నుంచి కూడా మీకు ఇచ్చిన పేరు ఒక్కటి కూడా లోన్ ఇవ్వలేదండి.
అదే ఇండివిజువల్ హౌస్కి ఎమ్మెల్సీ గారు ఆల్రెడీ ప్రపోజల్ పంపించారు.
ఇరవై ఆరు ఉన్నాయండి. బేస్మెంట్లో పద్దెనిమిది ఇరవై రెండు ఉన్నాయండి. రూఫ్ లెవెల్లో తొంభై ఏడు ఇళ్ళు ఉన్నాయండి. ఆర్సీలో రెండు వందల ఇరవై నాలుగు ఇళ్ళు ఉన్నాయండి. కంప్లీషన్ ఐదు వందల ఏడు ఇళ్ళు ఉన్నాయండి. మనకి బేస్మెంట్లో డెబ్బై వేలు ఇస్తున్నాం సార్. రూఫ్ లెవెల్లో ముప్పై ఏడు వేల ఆరు వందలు ఇస్తున్నాం. రూఫ్ కాస్ట్లో డెబ్బై రెండు వేల నాలుగు వందలు ఇస్తున్నాం. కంప్లీషన్ ఇరవై వేలు ఇస్తున్నామండి. ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా ముప్పై వేలు ఇవ్వడం జరుగుతుందండి. టోటల్గా లక్ష ఎనభై వేలు ఇస్తున్నామండి. మనం ఫ్రీగా శాండ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై మెట్రిక్ టన్నులు, సిమెంట్ తొంభై బస్తాలు, స్టీల్ నాలుగు వందల ఎనభై కేజీలు.
గ్రామంలో ఉన్న సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఈ రిపేర్స్ చేపిస్తే మన పిఆర్ఏ గారి ద్వారా అది బిల్లు పెట్టడం జరుగుతుంది. సో మనకి అన్కం ఎన్నో ఏళ్ళుగా కేసరంలో జిల్లా పరిషత్ నిధులతో అన్కంప్లీటెడ్ గా ఉన్న ఇన్కంప్లీటెడ్ గా ఉన్న బిల్డింగ్ ని గౌరవ జెడ్పీటీసీ గారి కృషి వలన నాలుగు లక్షలు మంజూరయ్యాయి. మరి వారికి మన మండల పరిషత్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మిగతా ఐదు లక్షల నిధులు కూడా మీ ప్రజా ప్రతినిధులు దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం.